Praise the Lord. యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ నవంబర్ 14వ తేదీ 2024 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము 1 పేతురు 3వ అధ్యాయము 9వ వచనం. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు ప్రభువు తన బిడ్డలమైన మనపై కరుణా కటాక్షములు చూపుచు, నా యొద్దకు రండి, నేను ఎంత మాత్రమును త్రోసివేయను అని పిలుచుచున్నాడు. మనల్ని ప్రేమించి ఆదరించిన యేసయ్య తాను ఇచ్చే ఆశీర్వాదాలు పొందుటకు వారసులుగాను నియమించి తరతరములకు నివాస స్థలముగా పిల్లల పిల్లల వరకు అన్ని సంతానములకు ఆశీర్వాదములను రెట్టింపు చేస్తూ ఎల్లప్పుడూ తన హస్తము చాచి దీవించుచున్నారు. సైతాను చెర నుండి, అపవాది శక్తుల ప్రభావం నుండి విడుదల దయచేస్తూ ఆశీర్వాదములు నిరంతరము పొందే భాగ్యములను మనకు ఇస్తున్నారు. అయితే మనము ఆయన ఇచ్చే ఆశీర్వాదముల వైపు దృష్టించక ఒక్కొక్క సమయంలో నిర్లక్ష్యం చేసేవారముగా విశ్వాస జీవితంలో త్రొట్టిల్లపడుచున్నాము. అటువంటి సమయంలో చీకటి శక్తులు సొరబడి మన ఆశీర్వాదములు పాడు చేయాలని చూస్తూ దేవుని బిడ్డలైన మన జీవితాలను నాశనకరమైన గుంటలోనికి నెట్టివేస్తున్నాయి. అటువంటి శోధనలో పడిపోక దేవుని యందు భయభక్తులు కలిగి ఆశీర్వాదములు ఇస్తున్న ఆయన ఆహ్వానం అందుకుందాం. యేసుక్రీస్తు నామమున ఆశీర్వాదాలకు వారసత్వమును స్థిరపరచుకుంటూ విశ్వాసంలో కొనసాగగలిగే ధన్యత త్రియేక దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.